ఉత్తరాంధ్ర టీడీపీలో సీనియర్ నేతలకు పొలిటికల్గా రిటైర్మెంట్ ఇచ్చారన్న చర్చ నడుస్తుంది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో దశాబ్దాలుగా రాజకీయాలు చేసిన వారు ఈసారి ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నారా, లేక వారిని దూరం పెట్టారా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. విజయనగరం జిల్లా అంటేనే కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు టక్కున గుర్తుకు వస్తారు. ఆయన జిల్లా రాజకీయాలను 4.5 దశాబ్దాలుగా శాసించారు. 1978 నుంచి పోటీ చేస్తూనే ఉన్నారు. ఆయనకు ఇప్పటిదాకా ఎంపీ టికెట్ అయితే ప్రకటించలేదు. అది బీసీలకు ఇస్తారని అంటున్నారు. ఇక విజయనగరం ఎమ్మెల్యే టికెట్ను ఆయన కుమార్తె అతిథి గజపతిరాజుకు ఇస్తున్నట్లుగా తొలి జాబితాలోనే అనౌన్స్ చేశారు. దాంతో అశోక్ రాజకీయాల నుంచి తప్పుకున్నట్లేనా అన్న చర్చ వస్తుంది. ఆయనకు ఎంపీ టికెట్ ఇవ్వకపోతే ఆయన రాజకీయ రిటైర్మెంట్ ఖాయమన్నట్లేనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరోవైపు మాజీ మంత్రి బొబ్బిలికి చెందిన కీలక నేత సుజయ్ కృష్ణ రంగారావుకు టికెట్ ఇవ్వలేదు. ఆయన సోదరుడు బేబీ నాయుడుకు ఇచ్చారు. దీంతో రంగారావు రాజకీయం ముగిసినట్టేనా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నెల్లిమర్లలో 1983 నుంచి పోటీ చేస్తూ అనేక సార్లు గెలిచి మంత్రిగా కూడా పనిచేసిన pathi vada narayana స్వామి నాయుడు కుటుంబానికి ఈసారి నో టికెట్ అని చెప్పేశారు. పొత్తులో జనసేనకు ఈ టికెట్ ఇచ్చేశారు. దాంతో పతివాడ వారసులు షాక్కి గురయ్యారు. పెద్దయిన పతివాడ కూడా రాజకీయాల నుంచి తప్పుకున్నారన్న ప్రచారం సాగుతోంది. ఇక senior most leader Kimidi Kala Venkatrao 1983 నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తూ వస్తున్నారు. ఆయన శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల టికెట్ ని కోరుకుంటున్నారు. అధినాయకత్వం అయితే ఆయన్ను chipuru pally నుంచి పోటీ చేయమని కోరినట్టు ప్రచారం సాగుతోంది. ఆయన ఎచ్చెర్ల ఇస్తేనే పోటీ అంటున్నారట. అక్కడ కొత్త ముఖాన్ని ఈసారి పరిచయం చేద్దామని టీడీపీ ఆలోచనలో ఉందని టాక్. అదే నిజమైతే కళ ఈసారితో రాజకీయంగా రిటైర్మెంట్ తీసుకున్నట్లే అంటున్నారు. అలాగే మాజీ మంత్రి గుంటా అప్పల సూర్యనారాయణ కుటుంబానికి కూడా ఈసారి శ్రీకాకుళం టికెట్ డౌట్ అంటున్నారు. అక్కడ గోండు శంకర్ అనే యువనేతను టీడీపీ హైకమాండ్ ప్రోత్సహించింది. ఇటీవల బాబురా కదిలిరా సభకు పెద్ద ఎత్తున జనాలను ఆయన తీసుకుని వచ్చి తన సత్తా చూపారు. టికెట్ దక్కకపోతే 1983 నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తూ వస్తున్న గుంటా అప్పల సూర్యనారాయణ కుటుంబం రాజకీయంగా తప్పుకున్నట్లే అవుతుంది. ఇక విశాఖ జిల్లాలో మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి టికెట్ డైలమాలో పడింది. ఆయన ఆశిస్తున్న పెందుర్తి టికెట్ను జనసేనకు ఇస్తే బండారు సైతం పదవి విరమణ చేసినట్టే అంటున్నారు. మొత్తం మీద పలువురు మాజీ మంత్రులు, సీనియర్ నేతలకు ఈసారి టీడీపీ ఎన్నికల్లో రాజకీయాల నుంచి తప్పిస్తుందని చెబుతున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. వారి ప్లేస్లో కొత్త ముఖాలు కనిపిస్తున్నాయి.